మీరు ఇక్కడ ఏం తిన్నారో అది వాళ్ళ పాదాల దగ్గర తిన్నట్టు, మీరు ఇక్కడ ఏం మాట్లాడారో అది వాళ్ళ పాదాల దగ్గర మాట్లాడినట్టు. ఇప్పుడు ఇంకోటి ఎందుకు మాట్లాడాలి? వాళ్ళ పాదాల దగ్గర కూర్చునే అదృష్టం తొమ్మిది రోజులు ఇచ్చారనుకోండి, ఈ తొమ్మిది రోజులు ఏం మాట్లాడాలి? జీవుడు ఉద్ధరణ కొరకు వాళ్ళ గురించి మాట్లాడాలి, భగవన్నామం చెప్పాలి, గొంతు అరిగిపోవాలి వాళ్ళ గురించి చెప్పుకోవడంలో, ధ్యానం చేసుకోవాలి, చక్కగా కూర్చుని సత్కార్యములను చేస్తూ ఉండాలి తప్పించి వేరొక పని వేరొక పని చేయకూడదు ఇక్కడ. కాబట్టి అనిశంబు మన చేత అవిముక్తమయ్యుంట ముగ్ధాక్షి ఇది అవిముక్తమయ్యి మనకు ఆనందంబునరించు కావున ఆనంద విపినాభిధానమయ్యే. దీన్ని ఆనందకాననము, ఆనందవనము అని పిలుస్తూ ఉంటారు, ఆనందకాననము అని పిలుస్తారు. ఎందుకు పిలుస్తారో తెలుసా? అడిగే ఆనందకాననమునకు అంటారు. ఆనందకాననానికి వెళ్ళొచ్చాడు ఆయన అంటారు. ఎందుకని అంటే ఇది మనకి ఆనందాన్ని ఇస్తుంది పార్వతి అన్నాడు ఆయన. ఈ పట్టణం అంటే ఆయనకి అంత ఇష్టంట. ఆయన ఇక్కడే తిరుగుతూ ఉంటాడు ఎప్పుడు ఎప్పుడు ఇక్కడే బయటికి వచ్చి వైశ్వదేవం చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అన్నం తిందామని ముక్తి మంటపంలో తిరుగుతూ ఉంటాడు. ఇంకా చిత్రం ఏంటో తెలుసా అండి? ముక్తి మంటపంలో దక్షిణామూర్తిగా కాలు మీద కాలేసి కూర్చుని ఎవరికి జ్ఞానమిచ్చి అనుగ్రహిద్దామనుకున్నాడో వాళ్ళకి అక్కడే కూర్చుని విశ్వనాథ మంటపంలోకి వెళ్ళినప్పుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. అంత గొప్ప క్షేత్రం కాశీక్షేత్రం. అందుకని మనకు ఆనందంబునరించు కావున ఆనంద విపినాభిధానమయ్యే. మన అనుమతి లేని వాడు ఇక్కడికి రాడు. మన అనుమతితో లోపలికి వచ్చిన వాడు అంటే వాడు మనవాడై ఉన్నవాడు అని గుర్తు. ఎవడు పాపిష్టయో, ఎవడు దుష్కర్మముల యందు ఉంటాడో అటువంటి వాణ్ణి నేను ఇందులోకి రానివ్వను. చూస్తూ ఉంటాడు కాలభైరవుడు, చూస్తూ ఉంటాడు ఢుంఢి గణపతి. కాబట్టి వాళ్ళు రారు. లోపలికి వచ్చారు అంటే మన బిడ్డలే, లోకమంతా మన బిడ్డలే, కానీ వీళ్ళు మన ప్రేమని పొందినవారు. కాబట్టి తల్లిదండ్రులకు అత్యంత ప్రీతిపాత్రమైంది ఏంటి? తమ బిడ్డల్ని చూసుకోవడమే. ఒక స్థితిలో పెళ్లి చేసుకోవడం ఇష్టం, ఒక స్థితిలో డబ్బు సంపాదించడం ఇష్టం. కడుపున బిడ్డలు పుట్టిన తర్వాత తండ్రికి తండ్రికి తల్లికి ఏది ఇష్టం అవుతుందో తెలుసా అండి? అందున ప్రత్యేకించి తండ్రికి బిడ్డల యొక్క వచ్చి రాని మాటలు వినడం ఎంత సంతోషంగా ఉంటుంది. హిరణ్యకశిపుడు అంతటి వాడు ఒప్పుకున్నాడు. ఆయన అన్నాడు, ఆ పిల్లల మాటలున్నాయే అవి జనకులకు జనకులకు కర్ణయుగలి సద్భూషణములన్నాడు. చెవులకు పెట్టుకున్న ఆభరణాలు లాంటివి వచ్చి రాని మాటలు పిల్లలని. కాబట్టి ఆ పిల్లల్ని చూసుకోవడం ఎంత సంతోషం. కాశీపట్టణంలోకి వచ్చాడు పిల్లాడు.
ఇక్కడికి వచ్చి ఉన్నాడు, ఎవరికి ఆనందం అవుతుంది ఇప్పుడు? మీకు కాదు. జగత్ జగత్ జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నేనున్నాను, ఏదో మా అబ్బాయి మా అమ్మాయి నా దగ్గరికి వచ్చారనుకోండి, లేదా మా అమ్మాయి అల్లుడు మా అబ్బాయి వచ్చారనుకోండి, ఇంకా వాడి వాడికి పెళ్ళవలేదు కాబట్టి వచ్చి ఏదో ఒక వారం ఉండి నాన్నగారండి బయలుదేరుతామండి అన్నారు అనుకోండి, నా మనసులో వెంటనే ఏం రా విడండి అంతేనా, ఏ ఇంకొక వారం ఉండకూడదురా అంతేనా? అది తండ్రి హృదయం. పిల్లల్ని చూస్తే ఎంత సంతోషము పొంగుతుంది హృదయం. ఈ ఆనందం మనకిస్తుంది. మనకున్న ఆనందం లోకానికి ఉండేది కాదు. మంది మనం ఒకరికి మోక్షానందం ఇవ్వగలిగిన వాళ్ళం. కానీ ప్రేమ యందు మనమే లోకానికి అంతటికీ తల్లిదండ్రులు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరవు. అటువంటి మనకి మన పిల్లలు ఇంటికి వస్తే చూసుకుని మురిసిపోతాం. మళ్ళీ తొమ్మిది రోజులు ఉన్నాం, పది రోజులు ఉన్నాం, మూడు రోజులు ఉన్నాం అని వాళ్ళు వెళ్ళిపోతుంటే అదిగో వెళ్ళిపోతున్నారు, వచ్చారు, ఇన్నాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోతున్నారు, ఏమిటో మళ్ళీ ఎప్పుడు వస్తారో, మళ్ళీ ఎప్పుడు సంకల్పం చేసుకుంటారో అని మనకి బెంగగా ఉంటుంది. మళ్ళీ ఎవరో పిల్లలు వస్తుంటారు, మళ్ళీ ఆ పిల్లల్ని చూసుకుని కాసేపు ఈ పిల్లల గురించి మర్చిపోతూ ఉండడం. ఏదో పెద్ద కొడుకు వెళ్ళాడు, రెండో వాడు వచ్చాడు, రెండో వాడు వెళ్ళాడు, మూడో వాడు వచ్చాడు, మూడో వాడు వెళ్ళాడు, ఏడో వాడు వచ్చాడు, సంతోషం కాదు. అలా మనకి ఆనందం ఇస్తుంటుంది ఈ పట్టణం. మనకి ఆనందంబు నొరవించు కావున ఆనంద విపినాభిధానమయ్యి సంవసింతు మహాశ్మశాన భూములనే కాన నేనుంట మహాశ్మశానమయ్యి. దీన్ని ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు మహాశ్మశాని అని సంకల్పం చెప్తారు. ప్రాయశ్చిత్తం చేసుకునే వాళ్ళు వింటారు సంకల్పంలో మహాశ్మశాని అంటారు. ఎందుకు మహాశ్మశానం అని పేరు వచ్చింది అంటే, పరమశివుడు సాకారంగా ఆయన తనంత తానుగా వచ్చి కూర్చున్నాడు అనుకోండి, శ్మశానం అని గుర్తు. అదేంటండి ఆయన కర్మ అలా ఎందుకు కూర్చోవడం అని మీరు నన్ను అడగచ్చు. పార్వతీదేవి అడిగింది ఈ ప్రశ్న ఒకసారి, ఏమంటే ఎందుకంటే మీరు ప్రయత్నపూర్వకంగా శ్మశానంలో ఉంటారని అడిగింది. మహాభారతంలో అనుశాసనిక పర్వంలో అడిగింది. అడిగితే పరమేశ్వరుడు దానికి కొన్ని కారణాలు చెప్పాడు. పార్వతీ, లోకంలో ఉగ్రమైనటువంటి భూతములన్నీ శ్మశానంలో ఉంటాయి, అవి పుణ్యకార్యాచరణమును అంగీకరించవు. కాబట్టి ఎవరైనా పుణ్యకార్యం చేస్తున్నారంటే వాళ్ళకి విఘ్న రూపంలో పెడతాయి, వాళ్ళని పాడు చేస్తాయి, వాళ్ళని చేయనివ్వవు. బ్రహ్మగారు ఒకసారి వచ్చి నా దగ్గర మొత్తుకున్నాడు, శివా, లోకంలో మంగళకార్యాలు జరగట్లేదు, ఈ భూత ప్రేతాదులన్నీ వచ్చేస్తున్నాయి, వచ్చి మంగళకార్యాలు జరగకుండా చేస్తున్నాయి. కాబట్టి లోకంలో ఎవరైనా మీ బిడ్డలేగా, పది మంది కొడుకుల్ని కంటే తొమ్మిది మంది గొప్ప ఉన్నత విద్యావంతులైనా ఒకడు జేబు దొంగైనా వాడికి తండ్రి తండ్రేగా. కాబట్టి లోకంలో అన్ని ప్రాణులకి మీరేగా తల్లిదండ్రులు. కాబట్టి మీరు వెళ్ళి శ్మశానంలో కూర్చోండి. కూర్చుంటే వాళ్ళు వెడతా అంటే ఎవ్వరో ఇక్కడే ఉండండి అన్నారు అనుకోండి, మీరు చూడండి అందరూ వచ్చేయండి అంటే నా వెనకాల వస్తుంటారు.
అలా ఆయన అక్కడ కూర్చున్నాడు అనుకోండి, కూర్చుని ఎవరు బయటికి వెళ్ళొద్దు అన్నాడు అనుకోండి, ఎవరు బయటికి వెళ్ళరు, అక్కడ కూర్చుంటారు. కానీ వాటికి ఏమిటో తెలుసా సంతోషం? అవి అలా బుద్ధిగా కూర్చో, శ్రద్ధగా కూర్చో అంటే అవేం కూర్చో, వాటికి ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. అందుకని ఆయన ఏం చేస్తుంటారంటే కాసేపు తాండవం చేసి వాటిని ఏమారుస్తుంటాడు. అందుకని లోకాన్ని రక్షించడానికి నన్ను బ్రహ్మ కూర్చోమని ప్రార్థిస్తే వెళ్ళి కూర్చున్నాను పార్వతి, చేత కాని వాడిని కాదు. నేను అక్కడ కూర్చోపోతే వీళ్ళు ఏ పుణ్యకార్యం చేయలేరు, నేను కూర్చున్నాను కాబట్టి చేసుకుంటున్నారు. శివనింద చేస్తే సరే అయితే వెళ్ళండి రా అన్నాడు అనుకోండి, వాళ్ళ బతుకు అయిపోయినట్టే. కాబట్టి శివనింద చేయకూడదు, మహాపాపం. అందుకు కూర్చుంటాను, ఒకటో కారణం. రెండో కారణం ఏమిటో తెలుసా? బ్రతికున్నంత కాలం ఇలా చూపించి దీనికి సంబంధించిన విభూతి ఏదో ఒకటి చెప్పి నా అంతవాణ్ణి నేనంటాడు. నేను పొడుగ్గా ఉన్నాను, నేను తెల్లగా ఉన్నాను, నా జుట్టు నల్లగా ఉంది, నేను ఈ కులం, నేను ఈ పండితుణ్ణి, ఏదో చెప్తాడు. ఒక్కసారి ఊపిరి పైకొచ్చేశాక దాన్ని తాటికేసి కట్టి తీసుకొస్తాడు. తీసుకొచ్చేసిన తర్వాత దాన్ని కాలుస్తుంటాడు. అప్పుడు వాడు అందులోంచి బయటకు వచ్చి చూసుకుంటుంటాడు. అప్పుడు నేను పండితుణ్ణి, నేను తెల్లగా ఉంటాను, నేను పొడుగ్గా ఉంటాను, నా జుట్టు నల్లగా ఉంటుంది, నాకు శ్లోకాలు వచ్చు, వ్యాఖ్యానాలు వచ్చు, నేను అధికారిని, నీ డబ్బున్నవాణ్ణి, ఇవేం లేదు. ఇంతమంది ఇన్ని చెప్పి నేను ఇది నేను అది వాడికన్నా ఇంత గొప్పవాణ్ణి అన్న వాళ్ళందరూ అక్కడొక్క చోట సమానంగా నిలబడతారు పార్వతి. అప్పుడు చూడాలి తమాషా, అది చూడ్డానికి నించుంటారు. మూడో కారణం ఏంటో తెలుసా? బతుక బతికి ఉన్నన్నాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళని అందరితో గడిపారు. తీసుకెళ్ళి అక్కడ పెట్టేసిన తర్వాత కపాల మోక్షం అయిపోయింది, వెళ్ళిపోమ్మని సంజ్ఞ చేయగానే అందరూ వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు, వీడొక్కడే ఉంటాడు. బిక్కు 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 బిక్కుమంటూ ఉంటే తోడన్నవాడు లేక ఏడుస్తుంటే నేనున్నాను లేరా అని చెప్పడానికి నేనున్నాను పార్వతి అక్కడ అన్నాడు. కాబట్టి ఆయన కారణాలు చెప్పి ఇందుకున్నాను పార్వతి, చేతకాని వాణ్ణి కాదు, నాకేమీ కాస్త స్థలం ఇచ్చేవాడు లేక కాదు, ఈ సమస్త బ్రహ్మాండముని నేను సృజించాను, బ్రహ్మని సృజించాను, నాకు పెద్ద లెక్క కాదు, కానీ లోకం కోసం ఉన్నానన్నాడు. అంతటి మహానుభావుడు.